సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఘనంగా జరిగాయి. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వేడుకలకు జిల్లా విద్యాశాఖ అధికారి నాగలక్ష్మి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ వీరబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ కుల మత భేదాలకు అతీతంగా ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యమవుతుందన్నారు. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పీడిత ప్రజలు, ముఖ్యంగా మహిళల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం ఉద్యమకారిణి అని కొనియాడారు.
పేరు మీదుగా రాష్ట్ర ప్రభుత్వము ఈ మహిళా ఉపాధ్యాయ దినోత్సవము నిర్వహించమని ఆదేశాలు ఇవ్వడం మూలంతో ఈ కార్యక్రమం అంతా కూడా మేము నిర్వహించడం జరిగింది. మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. వారు కూడా చక్కగా సందేశాలు ఇచ్చారు. ఆ మహిళా మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే ఏ విధమైనటువంటి విలువలను ఎలా ఉండమని చెప్పి ఆ అప్పుడు తను ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఆదేశాలు కానీ కొన్ని కొన్ని ఆ మంచి మంచి ముఖ్యమైన పనులను మరొక్కసారి ఉపాధ్యాయులందరూ, మహిళా ఉపాధ్యాయులందరూ కూడా స్మరణకు తెచ్చుకొని ఆ వారి స్ఫూర్తిగా మేము ముందుకు కదులుతామని చెప్పి వాళ్ళందరూ కూడా పేర్ పేర్కొనడం జరిగింది.
చాలా కాలం క్రితమే విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి విద్య యొసగును వినయంబున్, వినయము వలన బడయు పాత్రత, పాత్రత వలన ధనమున్, దాని వలన ఐహిక ముష్మిక సుఖంబులనందు నరుడు అనేటువంటి విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ముఖ్యంగా బహుజనులకు, దళితులకు, గిరిజనులకు విద్య ఒక్కటే వారికి పరమావధి అని గుర్తించి పేద బాలికలందరినీ కూడా చేరదీసి విద్యాభ్యాసానికి నడుంచుట్టి అనేక మంది బాలికలను ఉత్తమ విద్యావంతులుగా తీర్చిదిద్దిన ఘనత శ్రీమతి సావిత్రిబాయి పూలే గారిది.